హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to our channel. మీరు కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు రెసిపీ వచ్చి పచ్చి రొయ్యలతో మంచి టేస్టీ రెసిపీ చూద్దాము. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ప్రతి ఒక్కరూ ఇష్టపడే రెసిపీ. పచ్చిరొయ్యలు గోంగూర కాంబినేషన్తో అందరికీ నచ్చే విధంగా, కొత్తవారు కూడా ఈజీగా చేయగలిగే విధంగా మనం చూద్దాము. ముందుగా పచ్చి రొయ్యలను క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే అర కేజీ పచ్చి రొయ్యలను తీసుకోవడం జరిగింది. అలాగే మన గార్డెన్లో అవైలబుల్గా ఉన్న గోంగూరను వాటర్తో శుభ్రంగా కడుక్కొని ముక్కలుగా కట్ చేసుకొని ఇలా ప్యాన్ పెట్టుకొని తక్కువ మంట మీద ఉడికించుకోవాలి. నీరు వేయకుండా ఉడికించుకుంటే గోంగూర ముద్ద రెడీ అయిపోతుంది. ఈ గోంగూరను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మరొక ప్యాన్ స్టవ్ పై పెట్టి మీడియం హీట్ పెట్టుకొని ఒక కప్పు నూనెను వేసుకోవాలి. ఈ రెసిపీకి నూనె అనేది ఎక్కువ పడుతుంది. నూనె వేసుకొని వేడెక్కిన తర్వాత ఒక కప్పు తరిగిన ఉల్లిపాయలను వేసుకొని రెండు రెబ్బల కరివేపాకు, ఎనిమిది పచ్చిమిర్చి చీలికలను వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఎర్రగా వేగిన తర్వాత పచ్చిరొయ్యలను వేసుకోవాలి. ఇలా పచ్చిరొయ్యలు వేసిన తర్వాత స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్టు, అర చెంచా పసుపు, రెండు చెంచాల ధనియాల పొడి, ఒక చెంచా జీలకర్ర పొడి, మూడు చెంచాల కూర కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. గోంగూర వేస్తున్నాం కాబట్టి కారం, ఉప్పు, మసాలా కొంచెం ఎక్కువగానే పడతాయి. ఇలా కలుపుకునేటప్పుడు మంటను తక్కువగానే పెట్టుకోవాలి. ఇలా మొత్తం మిశ్రమం కలిపిన తర్వాత మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు అర చెంచా గరం మసాలా, రెండు చెంచాల కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత ఒక కప్పు నీళ్ళను యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టుకొని రెండు నుంచి మూడు నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇలా ఉడికిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని మనం ఉడికించి రెడీగా పెట్టుకున్న గోంగూర మిశ్రమంను ఈ పచ్చిరొయ్యల కూరలో వేసుకోవాలి. గోంగూర వేసిన తర్వాత పూర్తిగా మంటను తగ్గించుకొని ఉడకనివ్వాలి. ఇలా గోంగూర వేసిన తర్వాత బాగా కలియబెట్టుకోవాలి. బాగా కలిపిన ఈ కర్రీని ఉప్పు ఒకసారి సరిచూసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. మరొక రెండు నిమిషాలు మూత పెట్టుకొని సన్నని సెగపై ఉడకనివ్వాలి. అంతేనండి, రెండు నిమిషాలు అయిన తర్వాత మనకు గోంగూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. ఇది దోశల్లోకి, చపాతీలోకి కూడా బాగుంటుంది. ఆంధ్ర స్పెషల్ అయిన గోంగూర పచ్చిరొయ్యల కర్రీ రెడీ. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. నాన్ వెజ్లో మీకు ఏ కర్రీ ఇష్టమో తప్పకుండా మన వ్యూవర్స్తో షేర్ చేసుకోండి. వెరైటీగా చాలా ఈజీగా చేసే ఆరు రకాల రొట్టి పచ్చళ్ళ వీడియో మన ఛానల్లో ఉంది, లింక్ ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉన్నవారు చూడండి. అలాగే నాలుగు రకాల బీరకాయ రెసిపీస్ వీడియో ఒకటి ఉంది, అవసరం అనుకున్న వారు వాచ్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం టచ్లో ఉండండి.